Bhupalpally మండలం ఫక్కీర్ గడ్డలో బొడ్రాయి పోచమ్మ విగ్రహాల పునఃప్రతిష్టాపన మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కన్నుల పండుగల బొడ్రాయి పోచమ్మ తల్లి శిలా విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా గురువారం గ్రామంలో విగ్రహాల ఊరేగింపును ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. ఆలయ కమిటీతో పాటు గ్రామస్తులు ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముప్పై ముప్పై ఒకటి తేదీలో జరిగే విగ్రహాల పునఃప్రతిష్టాపన మహోత్సవానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని ఆలయ కమిటీతో పాటు అర్చకులు పిలుపునిచ్చారు.
జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం జంగేడు శివారులో ఉన్నటువంటి యొక్క వీధులు రకరకాలైన పేర్లతోనే ఆకుదారివాడ, శ్యామనగరు, కాకతీయ కాలనీ ఇటువంటి యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం అప్పుడు మన కుగ్రామం ఇవన్నిటి కూడా బుర్ర కొమరయ్య గారు సర్పంచ్గా ఉండి ఈ గ్రామంలో అప్పుడే అప్పుడే చిన్న చిన్న పిల్లలు కూడా జ్ఞానం రాని సమయంలో ఈ గ్రామ అభివృద్ధి కొరకు ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండేందుకు ఇక్కడ ఉండబడే స్థలాన్ని కూడా కొంతమంది ఎంతోమంది కూడా ఆటంకాలు పరిచినా కూడా ఆ స్థలాన్ని ఆక్రమించి ఇక్కడ భగవంతుని ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించింది. ఆ ఆలయ ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు నవగ్రహాలు, భూలక్ష్మి, మహాలక్ష్మి విగ్రహాలను, చెక్క బొమ్మలను కూడా పెట్టి ఆ విగ్రహాలతోని గ్రామ శ్రేయస్సు కొరకు ఈరోజు ఈ యొక్క ఆంజనేయ స్వామి ఎంతోమంది హనుమంతుని భక్తులు కళకళలాడుతున్నది. ఈ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యంతో ఉండాలి. ఈ కాలము లోపల అధికమైనటువంటి యొక్క దుర్వ్యసనాలకు, కష్టాలకు, లోభాలకు, సందర్భాలు కనపడుతున్న శోభనంలో ఆ యొక్క నరేంద్ర మోడీ గారు అయోధ్యలో ఏ విధంగా అయితే నిర్మాణం చేసిండో ఆ విధంగా ఆ కాలం లోపలనే ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించి అదే ప్రకారంగా చెక్క విగ్రహాలను అప్పటి యొక్క పరిస్థితులు అనుకూలంగా చేసిండు. ఇప్పుడు ప్రజలందరూ కూడా కొద్దిగా ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతో ఉన్నారు కాబట్టి జ్ఞానవంతులైన కనుక అన్ని గ్రామాలలో కూడా శిలా విగ్రహాలతో పెట్టుకొని ఆ యొక్క దాన్ని కూడా దివ్యంగా బ్రహ్మాండమైనటువంటి టైల్స్తోని టై ఆ టైల్స్తోని కూడా పరిచి చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా మన గ్రామంలో చేయాలి, మన ప్రజలందరూ కూడా సఖ్యంగా ఉన్నారు, మన వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా భక్తులుగా ఉన్నారని ఉద్దేశంతో చేస్తున్నారు. ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఈ స్వామి అమ్మవారి యొక్క విగ్రహాల ఊరేగింపు, రేపు శుక్రవారం కుంకుమార్చనలు, హోమాలు, ఎల్లుండి శనివారం పదకొండు బావుకు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది, అన్నదాన మహోత్సవం జరుగుతుంది. అందరూ కూడా భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క ఆడబిడ్డలు, ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క గ్రామాన్ని, ఈ పండుగను అనే మహా సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకుంటే అమ్మవారి కృప కలుగుతున్న ఉద్దేశంతో ఈ యొక్క దివ్యమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని సంకల్పించిండ్రు. దీనిలో అందరూ కూడా భగవన్ భక్తులు పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా శుభం కలుగుగాక. శతమానం భవతి శతాయు పురుష ఆయుష్మేంద్రియ వర్ధ ప్రతిష్ఠతి. జై భూలక్ష్మీ మాతాకి జై, విఘ్నేశ్వర మాతాకి.
జై. మన ఈ భూలక్ష్మి బొడ్రాయి ఊరేగింపు పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కోసము గ్రామాలల్లా వాడులల్లా ఈ దేవతలు ఆ, ఊరేగింపు చేయడం జరుగుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో విజయవాడ నుండి కళాకారులను ఇరవై రెండు మందిని తీసుకురావడం జరిగింది. వారి కళానృత్యం మన గ్రామ ప్రజలందరూ చూసి సంతోషపడవలసిందిగా కోరుకుంటూ, ముప్పై ఒక్క తారీఖు రోజు మన ఆలయం దగ్గర పదివేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున అందరూ వచ్చి ఈ ఈ యొక్క ఆలయం దగ్గర అన్నదానం స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించి పోవాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నదాన ప్రసాదాన్ని అన్న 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 ప్రసాదం అమ్మవారి కృప కలుగుతుంది. ఆయురారోగ్య. జయ.